మూలారెడ్డి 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 జోహార్ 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 మూలారెడ్డి మూలారెడ్డి మూలారెడ్డి.
ఈరోజు గొలుగూరి రాంభాస్కర్ రెడ్డి, అదేవిధంగా బ్రూస్లీ, అదేవిధంగా తారక రామారావు ఎలియాస్ సిద్ధు, వీరందరూ యువతంతా కలిసి ఇక్కడ nallamilli Mulareddy memorial క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం, గత ఇరవై రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇవాళ బహుమతి ప్రదానోత్సవ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహుమతి ప్రదానోత్సవ సభకు అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దత్తుడు శ్రీని గారికి, వేదిక పైన ఉన్న నాయకులందరికీ, అదేవిధంగా ఈ క్రీడలని ఈ ఇరవై రోజులుగా నిర్వహించడంలో అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమం నిర్వహించిన యువత సభ్యులు, వేదిక ముందున్న నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా క్రీడాకారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు క్రీడలు అనేది ఈరోజు ఉన్న జీవన శైలికి చాలా అవసరం. పూర్వ రోజుల్లో పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ ఏవైతే విద్యా కేంద్రాలు ఉన్నాయో ఆ విద్యా కేంద్రాల్లో క్రీడలకి ప్రత్యేకంగా వసతులు ఏర్పాటు చేసి, ఆట స్థలాలు ఏర్పాటు చేసి, ప్రత్యేకంగా పీరియడ్స్ కూడా కొన్ని పీరియడ్స్లో ఏదైతే క్రీడలను ప్రోత్సహించే విధంగా ఇవ్వడం, ఆ విధమైన విద్యా విధానం ఉండేది. ఇటీవల కాలంలో గత ముప్పై సంవత్సరాలుగా పోటీతత్వం పెరుగుతున్న నేపథ్యంలో మార్కులు తెచ్చుకోవడమే ప్రధాన ఆలంబనగా విద్యా విధానం, ప్రైవేటు విద్యా విధానం కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి నేపథ్యంలో యువతలో కానీ విద్యార్థుల్లో కానీ క్రీడల పట్ల ఆసక్తి తొలగిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం.
అటువంటి పరిస్థితుల్లో మనం ఇటీవల కాలం చూసినట్టయితే జీవనశైలి వ్యాధులు ముఖ్యంగా ప్రబలుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికో భారతదేశానికో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యంలో ఇటీవల కాలంలోనే ఐక్యరాజ్య సమితి కూడా అన్ని దేశాలని హెచ్చరించడం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో ఏదైతే ఆరోగ్య విభాగం ఉందో ఆ ఆరోగ్య విభాగం ఇటువంటి పరిస్థితులు ఉంటే ముఖ్యంగా డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ రెండు పెద్ద ఎత్తున ప్రబలే ప్రమాదం ఉంది. తద్వారా ఆరోగ్యకరమైన సమాజం క్షీణించిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా క్రీడలను ప్రోత్సహించాలి, తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మాణం చేయాలని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కూడా ఒక హెచ్చరిక జారీ చేయడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా విద్యా విధానంలో తప్పనిసరిగా క్రీడలను ప్రోత్సహించాలి, క్రీడలకి తగు ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక ఆలోచన తీసుకురావడం, దానికి తగినట్టుగా విద్యా విధానంలో కొన్ని మార్గదర్శకాలు రూపొందించడం కూడా జరిగింది. అదేవిధంగా మనకి భారతదేశంలో ప్రాచీన సంస్కృతిలో అనేక క్రీడలు ఉన్నాయి. అయినప్పటికీ ఇటీవల కాలంలో మరి క్రికెట్కి ఎంత ప్రజాదరణ ఉందనేది మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా క్రికెట్కు ఉన్న ప్రజాదరణ మనకి ఏ క్రీడకు లేదు. ఆ విధంగా ఇక్కడ క్రీడలను ప్రోత్సహించాలి, తద్వారా యువతకి చక్కటి ఆరోగ్యాన్ని అందించాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ ఎవరైతే యువత ఉన్నారో కొలుగూరు రాంభాస్కర్ రెడ్డి యూత్ అసోసియేషను, అదేవిధంగా బ్రూస్లీ, సిద్ధు వీళ్ళంతా కలిసి ఈ కార్యక్రమాన్ని మరి రూపొందించడం, దాదాపుగా నలభై ఐదు రోజులు శ్రమించి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం, ముఖ్యంగా అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలో గత ఇరవై రోజులుగా ఇక్కడ ఇరవై తొమ్మిది టీములు ఇక్కడ క్రికెట్ ఆడి ప్రేక్షకులను అలరించి, క్రీడాభిమానులను అలరించి ఈరోజు బహుమతి ప్రదానోత్సవ సభని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా సమాజంలో అనేక మంది వాళ్ళ పారిశ్రామికవేత్తలు కానీ, లేకపోతే పెద్ద ఎత్తున ఆర్థికంగా సుసంపన్నమైన వ్యక్తులు కానీ క్రీడలను ప్రోత్సహించడంలో ముందుకు రావాలి. తప్పనిసరిగా యువతకు కానీ విద్యార్థులకు కానీ క్రీడల పట్ల ఆసక్తి కలిగించడంలో ప్రతి ఒక్కరూ ప్రధాన పాత్ర పోషించాలి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని గత ఇరవై రోజులుగా నిర్వహిస్తున్న వీరందరూ కూడా అభినందనీయులని సవినయంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ పోటీల్లో విజేతలుగా నిలిచారో వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఓటమి చెందిన వ్యక్తులు కూడా ఇది ఓటమిగా తీసుకోకూడదు. Failures are the stepping stones for success అనేది మనందరికీ తెలిసిన విషయం. రేపు భవిష్యత్తులో విజయం సాధించడం కోసం ఈరోజు జరిగిన ఓటమిని స్ఫూర్తిగా తీసుకునే క్రీడా స్ఫూర్తి అనే పదానికి నిజమైన అర్థం చెప్పాలని క్రీడాకారులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్క మారు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అలాగే మన టీంలన్నింటికి కూడా డ్రింక్స్ స్పాన్సర్ చేసింది గోలేశోడ శివారెడ్డి గారు, రాధేయపాలెం. ఆయన కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా. అలాగే ఈ కార్యక్రమానికి పదివేలు స్పాన్సర్ చేశారు దత్తుడు సీన్ గారు. శ్రీరామ్ గారు పదివేలు స్పాన్సర్ చేశారండి. ఆయన శ్రీరామ్ గారు స్టేజ్ మీద రావాల్సింది చేశారు. వారిని కూడా స్టేజ్ మీద కాకేస్తున్నాం. కృష్ణ గారు, సాయి రామారెడ్డి గారు పదివేలు స్పాన్సర్ చేశారు. ఆయన కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సత్య గారు పదిహేను వేలు స్పాన్సర్ చేశారండి. శివబాల గారు, శివబాల గారు, గంగిరెడ్డి గారు స్టేజ్ మీద రావాలి. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, బెండమూరి రాజు గారు, ధోని, రిటైర్డ్ ధోని.
శివరాజా గారు ఎదరగండి. మెమంటోస్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి భూస్లీ గారికి అభినందన జ్ఞాపకం చేసినటువంటి సిద్ధు గారికి, భూస్లీ గారికి కూడా సత్కారం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు చేతుల మీద భాస్కర్ రెడ్డి, బాసి,
ఈ టోర్నమెంట్కి గ్రౌండ్ నిర్వహించిన వారు anaparthi
అన్నవరం గారు.
అలాగే సత్య దేవదానందరెడ్డి గారు, బాబా గారికి కూడా. ధర్మశీల సతీష్ గారిని స్టేజ్ మీదకి రమ్మంటున్నాం. ఆర్య, ఎస్కే, కమలుద్దీన్, సంజయ్, వెంకట్, రాజేష్ వీళ్ళందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. Man of the series, best batsmen Subbu, Dharanikota eleven, school hunters Sasidhar.
Lighting వచ్చేస్తుందబ్బా, నా పెట్టి ఫోటో లైటింగ్ వచ్చేస్తుంది, లైటింగ్ ఆపరేట్ పడిపోతుంది.
ఒకసారి గ్రూప్ ఫోటో తీయించుకోండి.
చెయ్యి. ఓకే సార్, ఓకే కదండి. జూమ్ చేయకు.
ఓకే.
మన ఎమ్మెల్యే గారికి శాలువాతో పూలమాలతో సత్కరించి మెమోంటోని కూడా అందజేస్తున్నారు. మెమోంటోని.